హాయ్ అండి, అందరికీ ఉగాది పండగ శుభాకాంక్షలు. ఈ ఉగాదికని మేము మా ఊరికైతే వచ్చేసాము. చూస్తున్నారు కదా, ఇక్కడ పొద్దున్నే లేచి ఇలా ముగ్గులన్నీ వేసుకున్నాక ఉగాది పచ్చడిని అయితే రెడీ చేశాను. కొద్దిగా చింతపండుని నానబెట్టుకొని నేను ఇలా నీళ్ళని పిండుకున్నాను. తర్వాత లేత మామిడికాయలు ముక్కలుగా కోసుకొని వేసుకోవాలి. కొద్దిగా వేప పువ్వులను వేసుకొని మిరియాలు దంచుకొని వేసుకోవాలి. సాల్ట్, కొద్దిగా బెల్లం తురుమునంతా వేసుకొని కలుపుకుంటే ఉగాది పచ్చడి రెడీ. దీన్ని దేవుడి దగ్గర కొంచెం నైవేద్యం లాగా పెట్టి తర్వాత మేము కూడా తీసుకుంటాము. ఆ తర్వాత ఇక్కడ ప్రతి పండగకి స్పెషల్ అంటే పోలీలు, అదే ఓలిగీలు అంటారు, అదేనండి బొబ్బట్లు. దానికోసం పప్పునైతే ఉడకబెట్టుకున్నాం. ఇప్పుడు రసం పెట్టుకోవడానికి ఇవన్నీ రెడీ చేసుకున్నాను. జీలకర్ర, మెంతులు, మిరియాలు, కొబ్బరి అండి. కొబ్బరి మాత్రం కంపల్సరీ వేస్తారు. ఉల్లిపాయలు, వెల్లుల్లి, టమోటాలు, చింతపండు నానబెట్టుకున్నవి, కొత్తిమీర ఇవి. ఇదైతే బొబ్బట్ల కోసం పప్పుని రెడీ చేసుకున్నాను, ఉడకబెట్టాను, రుబ్బుకోవాలి. రెండు రకాల బొబ్బట్లు అయితే చేస్తాము. ఇది వచ్చేసి మైదా పిండి కొంచెం గోధుమ పిండితో ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా తింటారు. ఇప్పుడు దీన్ని రుబ్బుకోవడానికి ఇక్కడ ట్రెడిషనల్గా చూసారా గుండు అనేది ఉందన్నమాట. ఈ గుండు కింద చాలా ఫాస్ట్గా చాలా టేస్టీగా వస్తుంది రుబ్బితే మాత్రం. మిక్సీలో ఎంత వేసినా ఆ టేస్ట్ అనేది రాదు. ఎంత పెద్ద గుండు ఉంది చూడండి. ఇందులో ముందుగా ఈ జీలకర్ర, మెంతులు, మిరియాలు, దాల్చిన చెక్క, కొబ్బరి, వెల్లుల్లి, ఉల్లిపాయలు ఇవన్నీ వేసుకొని ఫస్ట్ ఒక రెండు మూడు సార్లు ఇట్లా కనుక రుబ్బినామంటే ఒక రెండు నిమిషాల్లో ఇదైతే మెత్తగా అయిపోతుంది. ఇందులో ఉప్పుని కూడా వేశాను. ఇంతకుముందు నేను బొబ్బట్లు చేసిన వీడియోనైతే రసము అవన్నీ అయితే పోస్ట్ చేశాను. కానీ ఇది ట్రెడిషనల్గా ఇక్కడ నేను కూడా ఇక్కడే నేర్చుకున్నాను మా అత్త వాళ్ళ ఇంట్లో. ఇప్పుడు చింతపండు, టమోటా, కొత్తిమీరని కూడా వేసి రుబ్బుకోవాలి. వీళ్ళకి ఇక్కడ చాలా ఫేమస్ పుట్టపర్తి దగ్గర గోరంట్ల. వీళ్ళైతే ప్రతి పండగకి, కొన్ని కొన్ని పండగలకి మాత్రం స్వీట్ అంటే ఇది ఒక్కటే చేసుకుంటారు. నేను ఇక్కడే నేర్చుకున్నాను. కానీ ఈ గుండు కింద రుబ్బడం మాత్రం చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఇప్పుడు మిరపపొడి, ధనియాలు, పసుపు ఇవి కూడా వేసి బాగా రుబ్బుకోవాలి. కొంతసేపు అలా రుబ్బితే చాలండి. కాకపోతే ఆ గుండు కొంచెం బరువుగా ఉంటుంది, కొంచెం అలవాటు పడితే రుబ్బుకోవచ్చు. నేను కూడా స్టార్టింగ్లో తెలీదు, తర్వాత మాత్రం బాగా నేర్చుకున్నాను. కానీ దీని కింద ఏ కూరకి మసాలా రుబ్బినా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. మిక్సీలో వేసుకుంటే ఆ టేస్ట్ ఉండదు, కానీ ఇక్కడ మాత్రం చాలా పర్ఫెక్ట్గా చాలా బాగుంటుంది.
ఇదైతే రుబ్బాను. ఇదంతా మసాలా ఒక గిన్నెలో సపరేట్గా తీసుకొని ఇప్పుడు ఆ గుండును ఒకసారి కడిగి ఆ నీళ్ళని కూడా తీసుకొని ఆ హోల్ ఆ రసంలో వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. మనం మిక్సీలో చేసుకునే ఆ బొబ్బట్ల రసం కంటే కూడా ఇది సపరేట్గా ఉంటుంది. ఇలా నీళ్ళని మసాలాని తీసుకున్నాను. ఇప్పుడు వీటిని పోపు పెట్టుకొని రసం అయితే రెడీ చేసుకోవాలి. ఇలా కొంచెం ఆయిల్ ఒక కడాయిలో వేసి కొద్దిగా ఆవాలు వేసిన తర్వాత ఆనియన్ ఒకటి కట్ చేసి వేసుకోవాలి. మసాలాలో ఒకటి, ఇక్కడ తిరగబాతకు ఒకటి, కొద్దిగా ఎండుమిర్చి, కరివేపాకు మాత్రం కంపల్సరీ వేసుకోవాలి. ఈ రసానికి ఈ కరివేపాకు చాలా స్పెషల్ అండ్ మంచి టేస్ట్ని ఇస్తుంది. ఇప్పుడు ఈ మసాలా రుబ్బుకున్నాం కదా, దీన్ని కూడా ఎత్తి వేసుకొని కొంచెం బాగా మగ్గించుకోవాలి. ఆల్రెడీ పప్పుని ఉడకబెట్టి నీళ్ళనైతే సపరేట్ చేసి పెట్టుకున్నాము. పచ్చిశనగపప్పు బొబ్బట్ల కోసం అనేది ఆ బొబ్బట్ల ఆ నీళ్ళు వడగట్టి పెట్టుకున్నాము పప్పు సపరేట్ చేసి. ఇప్పుడు ఆ నీళ్ళలో ఈ మసాలాని వేసేసి దీన్నైతే బాగా మరిగించాలి. ఇప్పుడు ఇందులో ఉప్పు ఏమైనా తక్కువ ఉంటే వేసుకోవాలి. ఆ నీళ్ళని కూడా వెత్తి వేసేసాను. గుండు కింద రుబ్బుకొచ్చిన నీళ్ళు ఇంకా ఎంత నీళ్ళు క్వాంటిటీ కావాలో చూసుకొని వేసుకున్నాక తీపి కోసం ఇందులో బెల్లం అయితే వేసుకోవాలి. నేను ఇప్పుడు కొంచెం తక్కువ బెల్లం వేస్తున్నాను. తర్వాత ఆ బొబ్బట్ల పిండిని రుబ్బిన తర్వాత అక్కడ మళ్ళీ కొంచెం నీళ్ళు అనేవి వస్తాయి, అవి తీసుకొచ్చి వేస్తే సరిపోతుంది. ఇది బాగా ఉడకాలి. ఈ లోపల ఈ బొబ్బట్లు చేసుకోవడానికి ఈ పప్పుని కూడా రుబ్బుకోవడానికి గుండు దగ్గరికి అయితే తెచ్చేసాను. ఇందులో బెల్లం వేసి కలుపుకున్నాను. ఇవి ఉంటలు ఉంటలుగానే ఉన్నాయి ఇంకా బెల్లము. ఇవి రెండింటిని ఇక్కడైతే కలిపేయచ్చు. మామూలుగా మిక్సీలో వేయాలనుకుంటే మాత్రం బెల్లాన్ని తురుముకోవడమో చిన్న చిన్న ముక్కలుగా కొట్టుకోవడమో చేయాలి. ఈ గుండు కింద కాబట్టి ఏం కాదు. ఇది బాగా రుబ్బుకున్నాక నాకు పూర్ణం కొంచెం జారుడుగా అయ్యింది. నేను పెనుములో పెట్టి ఒకసారి బాగా కలబెట్టి ఒక రెండు నుంచి ఒక మూడు నాలుగు నిమిషాలు కలబెట్టాను. తర్వాత ఫ్యాన్ కింద పెట్టే లోపల అది సెట్ అయిపోయింది. చూడండి పూర్ణం ఎంత బాగా రుబ్బిపోతుందో. నేను ఒక్కదాన్నే రుబ్బలేక మా అత్తయ్య వచ్చి లాస్ట్లో హెల్ప్ చేసి ఇంకా తీసేశారు. పూర్ణం అయితే ఈ కన్సిస్టెన్సీలో వచ్చింది. ఇది కొంచెం మెత్తగా ఉందని దీన్ని కొంచెం కడాయిలో పెట్టి గట్టి పడేంత వరకు కొద్దిసేపు సెగకి పెట్టాను. ఇప్పుడు మైదా పిండితో పూర్ణం అయితే చేసుకుంటున్నాను. ఈ గ్రీన్ కలర్ కవర్ వచ్చేసి బటర్ పేపరు.
ఇది ఒక త్రీ రూపీస్ ఉంటుంది. దీని మీద అయితే చాలా బాగా చేసుకోవచ్చు. దీన్ని డైరెక్ట్గా అట్లే ఎత్తి పొయ్యి మీద పెట్టేయచ్చు పేపర్ని. పాలిథిన్ కవర్లో అయితే చేతిలో తీసుకొని పొయ్యి మీద వేయాలి. ఇంతకుముందు వీడియోలో అయితే పెట్టున్నాను. ఒకసారి వంట చేసుకున్నాక పైన ఇలా పాలిథిన్ కవర్ పెట్టి బాగా పెద్దదిగా స్ప్రెడ్ చేసుకొని ఈ గ్రీన్ కలర్ బటర్ పేపర్ని డైరెక్ట్గా ఎత్తి పెనం మీద పెట్టుకోవచ్చు. ఇదేమీ అంటుకోదు. ఇలాంటి పేపర్ తెచ్చుకొని బొబ్బట్లు వేసుకుంటే మాత్రం చాలా బెటర్. చూడండి ఎంత ఈజీగా వచ్చేస్తుందో పెనం మీద నుంచి. ఇలా చేసుకుంటే సరిపోతుంది. రెండు వైపులా కాల్చుకుంటే బొబ్బట్లు రెడీ. మేమైతే ఈ పండక్కి ఈ రసము, బొబ్బట్లు, రైస్ అన్నీ చేసుకొని గుడి ఉంది ఇక్కడ, వెంకటేశ్వర స్వామి గుడి ఉంది, వెళ్ళి దర్శనం చేసుకొని పండగనైతే సెలబ్రేట్ చేసుకున్నాము. Thanks for watching అండి. మీరు కూడా ఉగాది పండగ బాగానే చేసుకున్నారని అనుకుంటున్నాను. ఈ సంవత్సరం అందరికీ మంచి జరగాలని కోరుకుంటున్నాను. Okay, thank you. Thanks for watching. Subscribe చేసుకోండి మరిన్ని వీడియోస్ కోసం.